సమస్యలను మెరుగుపరచడానికి ఆదివాసీ ప్రజలు చేసే విజయాలు మరియు అసెంబ్లీపై మొదటి ఐక్యరాజ్య సమితి ఆపరేటివ్
ముందు కెమెరా. నమస్తే డాక్టర్ గారు. నమస్తే ఐడి గారు.
ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ మేడం గారు, శ్రీనివాస్ గారు, యానాది డాక్టర్ అయిన ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజున మొదటిగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము ఆహ్వానిస్తున్నాం. శ్రీ బొజ్జా రాకేష్, ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం, శ్రీ దొడ్డ శ్రీనివాసరావు, యానాది సంక్షేమ పోరాట సమితి, ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, గుట్టి కోటేశ్వరరావు గారు, డిబిఆర్సి జిల్లా కోఆర్డినేటర్ వేదికపై ఆహ్వానిస్తున్నాం. Are Saidanayak గారు, గిరిజన ప్రజా సమాఖ్య జిల్లా అధ్యక్షుల్ని వేదికపై అర్థం చేసుకోవడం మరియు అంతర్జాతీయ సహకారాన్ని ప్రోత్సహించడం, ప్రపంచ జ్ఞానాన్ని పంచుకోవడం మరియు ముఖ్యమైన గుర్తింపు పొందిన వ్యవస్థగా రూపొందించడం, కొత్త భావనలను విస్తరించడం, పెరుగుదల మరియు అభివృద్ధిని ఆదరించడానికి 50,43,000తో వ్యవసాయ పనిముట్లు, 7 HP power tillers, 5 HP.
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్, జోహార్ ఆదివాసీ అమరవీరులకు, జోహార్ ఆదివాసీ అమరవీరులకు. వర్ధిల్లాలి ఆదివాసీ ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి. ఆదివాసీ
కలెక్టర్ గారు, అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారు, సోషల్ వెల్ఫేర్
ఓకే, బావే ఎస్సీలు అందరూ బావ ఏరి లబ్ధిదారులు.
10th class merit students.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతినిధులకి, పెద్దలకు, మీడియాకి అందరూ కూడా జరుపుకోవడం కోసం ప్రత్యేకంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజున మనం జీవో కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తర్వాత క్రమంలో ఆదివాసీ హక్కుల కోసం, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజనుల సంక్షేమం కోసం మనం ముందుకు రావడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన 127 జీవో ప్రకారం మనం అన్నీ తీసుకువెళ్తే కొంచెం ఈ అభివృద్ధి సంక్షేమం గతంలో కుంటుపడిందనే విషయం వాస్తవికం. గత ప్రభుత్వంలో మనం విద్యా ఉద్యోగాల్లో అందరినీ ప్రోత్సహించడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, ఆ రోజు మన ఎన్టీఆర్ గారు గత ప్రభుత్వాల్లో వేసినటువంటి బీజం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కానీ ఈరోజు పెద్దలు మాట్లాడుతూ ఆ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలు లేమి, వాటి యొక్క పరిపాలన లోపాల గురించి తెలియజేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా ఈనాటి ప్రజాప్రభుత్వం సరిదిద్దుతుందని కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక ఉదాహరణ ఇందాక మాల్యాద్రి గారు, లక్ష్మి గారు చెప్పారు. ఆ రోజు మా పెద్ద దామచర్ల గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆశ్రమ పాఠశాల 19లో తీసుకొస్తే 2017 చివరిలో 5 కోట్ల పెట్టాను గురుకుల పాఠశాల ఆశ్రమ పాఠశాల మంజూరు చేయించి, అది కూడా ఊరి చివరిలో కాకుండా మండల పరిషత్ కాంప్లెక్స్ లో, మండల పరిషత్ స్థలంలో పిల్లలకు ఏ ఆపద వచ్చినా పిలిస్తే పలకాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే 5 సంవత్సరాలు ఆ పాఠశాల పూర్తి చేయలేకపోవడం గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ ఆ గురుకుల పాఠశాల పూర్తి చేయడం కోసం ఎస్టిమేట్ సబ్మిట్ చేస్తున్నాం. త్వరలో పూర్తి చేసి ఆ పాఠశాలలోకి విద్యార్థులు మారుస్తామని కూడా నేను తెలియజేస్తాను. కానీ విచిత్రం, శంకుస్థాపన మేమే చేయటం, 5 ఏళ్ల తర్వాత ప్రారంభోత్సవాలు కూడా మేమే చేయటం, ఇట్లాంటివి చాలా ఉన్నాయి నా నియోజకవర్గంలో. ఇంకా విషయాలు వెళ్తే బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ పిల్లలు ఆ రోజు మనం బీసీలో చదివిస్తే గతంలో దూరం చేశారు. త్వరలో ఈ పథకాన్ని తిరిగి పునః ప్రారంభిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఇదే కాదు, గతంలో ఉన్నటువంటి చాలా పథకాలు ఏవైతే రద్దు గురయ్యామో వాటన్నింటినీ కూడా తిరిగి ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. ఆ రోజు అల్లూరి సీతారామరాజు మన గిరిజనులకు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి పోరాట స్ఫూర్తి, తెగువ, ధైర్య సాహసాలు వాటిని మనం ముందుకు తీసుకెళ్ళాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ప్రత్యేక హక్కులు, ఈ రోజు ప్రభుత్వాలు వాటి యొక్క కృషి మూలన ఈ రోజు మనం అన్ని విధాలు ముందుకున్నాం. అయినప్పటికీ కూడా ఈరోజు ఇంకా ముందుండాలి. అక్షరాస్యత చూసుకుంటే మన జిల్లాలో చాలా తక్కువగా ఉన్నాం. జనాభాలో, జిల్లా జనాభాలో 3.8% మనం ఉండి ఈరోజు అక్షరాస్యతలో చూసుకుంటే సగటున గిరిజనులు 52-53% ఉన్నారు. ఈ అక్షరాస్యత శాతం బాగా పెరుగుపడాల్సిన అవసరం ఉంది. చదువుకున్నప్పుడే మనం అన్ని రంగాల్లో వృద్ధి చెందుతాం. ఈరోజు కూడాను బాల్య వివాహాలు, తీవ్రత రక్తహీనత, ఇంట్లో కాన్పులు, ఈరోజు డోలీల పరిస్థితి మీ అందరికీ గుర్తుంది. గత ప్రభుత్వంలో 14, 19లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు స్కూటర్ అంబులెన్స్ తీసుకొచ్చారు. ఏ ప్రాంతానికి అయితే అంబులెన్స్ ఎలాగో స్కూటర్ అంబులెన్స్ తీసుకొచ్చి గర్భిణీలు తీసుకొస్తే ఈరోజు అవన్నీ కూడా మరుగున పడేసినటువంటి పరిస్థితి. తిరిగి చేసేవాడిని వాటిని మరింతగా అంబులెన్స్ సేవలు తీసుకురావడం, వైద్య సదుపాయాలు పెంచడానికి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కృషి చేస్తుంది తెలియజేసుకుంటూ, ఎస్టీ కార్పొరేషన్లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి, పూర్తిగా పక్కలో పడిపోయినాయి. ఈ రోజున సాగుకు వచ్చేసరికి 100కి 100% మన బిందు సేద్యానికి ఇచ్చాం. ఆ రోజున లక్ష ఇచ్చాం. ఆ తర్వాత 90%తో అటవీ ఉత్పత్తులు సేకరించి వాటిని అమ్మేటువంటి వాళ్ళకి 90% సబ్సిడీతో ఆ రోజు మేము ప్రత్యేక సదుపాయంతో ప్రోత్సహించడం జరిగింది ఆ ప్రభుత్వంలో. గత ప్రభుత్వాలు వీటిని పక్కన పెట్టేశాయి. తిరిగి ఇవన్నీ కూడా మేము తెచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేసుకుంటూ, గతంలో అంబేద్కర్ విదేశీ విద్యార్థి పథకం ఉంది. ఆ పథకాలనే పేరు మార్చారు, 3 ఏళ్ళు మూలన పెట్టారు, కానీ చాలా తక్కువ మందిని ప్రోత్సాహం ఇచ్చారు. మళ్ళీ తిరిగి యథాతథ స్థితిలో గతంలో ఇచ్చినటువంటి ఆర్థిక సాయాన్ని పెంచి అంబేద్కర్ విదేశీ విద్యార్థి పథకాన్ని ఈనాటి ప్రజాప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉందని మేమే తెలియజేసుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా గిరిపుత్రిక కళ్యాణ పథకం తీసుకొచ్చి ఆ రోజున ఆడపిల్లలకి ప్రోత్సాహంగా మనం ఇచ్చాం. గతంలో అది రద్దు పక్కకు పోయింది. తిరిగి ఈ ఆ రోజు ఇచ్చినటువంటి 50,000 1,00,000 రూపాయలు పైగా పెంచి ఈ పథకాన్ని మేము త్వరలోనే అమలు పరుస్తున్నాం కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆశ్రమ పాఠశాలలో హాస్టల్స్ లో సమన్వయం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. గిరిజన శాఖ మంత్రి గారు మన సంధ్యారాణి గారితో కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి వారితో కూడా నేను చొరవ తీసుకొని ప్రత్యేకంగా అభివృద్ధి పదంలో నడిపించేందుకు చర్యలు తీసుకుంటాం. దీంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అన్ని కులాల్లో ఎవరైతే కొంతమందికి ప్రభుత్వం నుంచి ఫలాలు అందనటువంటి కులాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా.
పరంగా సాధికారత సాధించాలనే లక్ష్యంతో మా ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ.
వరల్డ్ ట్రైబల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో లాస్ట్ జూలై 4th రోజున ఇక్కడ శ్రీ అల్లూరి సీతారామరాజు గారు జయంతి ప్రోగ్రాం జరిగింది. దాంట్లో ఇక్కడ కొన్ని ట్రైబల్ రిలేటెడ్ సమస్యలు ఇక్కడ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ వైపాలెం, మార్కాపురం, తర్వాత ఇక్కడ ఒంగోలు పెట్టాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక ట్రైబల్ మ్యూజియం అనేది మన ఒంగోలులో పెట్టాలని ఇక్కడ చెప్పడం జరిగింది. అవి అన్నింటి కూడా మనం స్టేట్ గవర్నమెంట్ డైరెక్టర్కు మనము ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపాము. దాంటిని కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో తర్వాత ట్రైబల్ స్టూడెంట్స్, ట్రైబల్స్ పిల్లలకు ఆధార్ రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది. దానికి ఎక్కడెక్కడ ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ ఆ ఏరియాని ఐడెంటిఫై చేసి అక్కడ మనము ప్రత్యేక ఆధార్ సెంటర్ పెట్టడం కూడా జరుగుతుంది. మనం ఇప్పుడు కూడా 100% అందరు ట్రైబల్ స్టూడెంట్స్ కూడా ఆధార్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు కూడా కొన్ని అంశాలు ఇక్కడ నా ముందు మాట్లాడిన వారు ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ట్రైబల్ హాస్టల్స్ని కన్వర్ట్ చేసి హాస్టల్స్ కమ్ రెసిడెన్షియల్ స్కూల్స్గా కన్వర్ట్ చేయడంలో ఉన్న కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ girls SC college girls hostels ఇక్కడ ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తుంది. దానికి ఒక గవర్నమెంట్ బిల్డింగ్ మనము చేయాలని చెప్పడం జరిగింది. ఈ విధంగా కొన్ని ల్యాండ్ ఇష్యూస్, ROFR పట్టా ఇవ్వడంలో ఉన్న ఇష్యూస్ని కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు మనము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకుని కొన్ని ల్యాండ్ ఐడెంటిఫై చేసి వారికి ఇవ్వాలి అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మంది మన డిస్ట్రిక్ట్లో చూస్తే 88,000 ట్రైబల్ పాపులేషన్ ఉన్నారు. దాంట్లో ఎక్కువ మంది అంటే 50% యంగ్స్టర్స్ ఉన్నారు. వారందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్. వారిని ఐడెంటిఫై చేసి వారికి కావాల్సిన స్కిల్స్ని మనము వారికి ఇంపార్ట్ చేయాలి. తరువాత ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇవి అన్నింటి కూడా మనము నోట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏ ఏ ఇష్యూస్ని మనము చేయగలుగుతాము వెంటనే అది చేసేస్తాము. కొన్ని అంశాలు, కొన్ని విషయాలు మనము స్టేట్ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ తీసుకువెళ్లాల్సి ఉంటుంది. దాన్ని కూడా వెంటనే మనము ప్రపోజల్ తయారు చేసి will send it to the director గారికి పంపి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడుకుని కంటిన్యూస్గా మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ కావాల్సిన ట్రైబల్ వెల్ఫేర్కు కావాల్సిన అన్ని అంశాల మీద కూడా మనము కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుంటామని 5th నాటిన జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో విషన్ వికసిత్ ఆంధ్ర విషన్ 2047 అనే ఒక కాన్సెప్ట్ని చెప్పి మనకు మన ఆంధ్రప్రదేశ్ని జీరో పావర్టీ ఆంధ్రప్రదేశ్గా మనం చేయాలి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ మనము ప్రకాశం డిస్ట్రిక్ట్లో కూడా పావర్టీ ఫ్రీ ప్రకాశం అనే విషన్ మనము పెట్టుకున్నాము. దాంట్లో భాగంగా అందరూ అన్ని రంగాల అన్ని కమ్యూనిటీస్ కూడా ఒక ఇంక్లూసివ్ డెవలప్మెంట్ పొందాలి, అంటే సమగ్ర అభివృద్ధి పొందాలి అనే విషన్ పెట్టుకుని ముఖ్యంగా దాంట్లో ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి, ట్రైబల్ డెవలప్మెంట్ సంబంధించి స్కూల్స్ కానీ, తర్వాత హాస్పిటల్ ఫెసిలిటీస్, వారికి స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్. ఇప్పుడు 5th తారీఖున ఇక్కడ అమెజాన్ నుంచి ట్రైబల్ స్టూడెంట్స్, ట్రైబల్ యంగ్స్టర్స్ ప్రత్యేకంగా ఒక జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాంట్లో ఒక 50 మెంబర్స్ అమెజాన్లో వారికి జాబ్ వచ్చాయి. ఇవి అన్ని కూడా కంటిన్యూస్ ప్రాసెస్ అండి. రాబోయే రోజుల ట్రైబల్స్ కోసం స్పెసిఫిక్గా మనము ఒక కార్యాచరణ మనము పెట్టుకుని సమగ్ర అభివృద్ధి పొందడానికి కంటిన్యూస్గా మనము పని చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీకున్న సమస్యలు ఏముంటే కూడా మీరు కంటిన్యూస్గా మీరు జిల్లా యంత్రాంగాన్ని మీరు అంటే కమ్యూనికేట్ చేసి చేయవచ్చు అని తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.